పల్నాడు జిల్లా దొండపాడు ప్రాథమిక పాఠశాలలో ప్రమాదం అంచుల్లో విద్యార్థులు విద్యనభ్యసిస్తున్నారు. స్కూల్ ఆవరణలో నిరుపయోగంగా ఉన్న వాటర్ ట్యాంకు శిథిలావస్థకు చేరింది. దీంతో వాటర్ ట్యాంకుపై నుండి పెచ్చులు ఊడి కింద పడుతున్నాయి. ఎప్పుడు ఎటువంటి ప్రమాదం జరుగుతుందో అని విద్యార్థులు, తల్లిదండ్రులు భయాందోళనకు గురవుతున్నారు. ఇదే అంశంపై విద్యార్థుల తల్లిదండ్రులతో మా పల్నాడు జిల్లా ప్రతినిధి స్వామి ఫేస్ టు ఫేస్.
అయితే ఈ వాటర్ ట్యాంక్ ఎప్పుడు కట్టారు ఏందనేది కూడా తెలుసుకునే ప్రయత్నం చేద్దాము. అసలు ఈ వాటర్ ట్యాంక్ వల్ల పిల్లలకి ఎలాంటి సమస్యలు వస్తున్నాయి, అసలు పిల్లలకి వాటర్ ట్యాంక్ ఏంటి సమస్య అనేది మనతో మాట్లాడడానికి దొండపాడు గ్రామానికి చెందిన మహిళ అయితే ఉన్నారు. ఆ మాటలను అడిగి తెలుసుకుందాం. అమ్మ చెప్పండి, ఈ వాటర్ ట్యాంక్ పిల్లలు భయపడటానికి కానీ ఏంటి సమస్య అసలు?
సార్ అదే గ్రౌండ్లో, ప్లే గ్రౌండ్లో ఆడుకునేటప్పుడు ఈ వాటర్ ట్యాంక్ ఉందండి. అటు ఏమైనా పొరపాటున వెళ్తే వాళ్ళ మీద పడతాయేమని అన్నీ చిదరాబదరంగా అయినాయి సార్. ఆ ట్యాంకీ మాత్రం, ఆ ట్యాంకీ కొంచెం చిదరా కుదలంగా ఉంది. ఎప్పుడు ఏ క్షణం ఏం జరిగిద్దో మాకు తెలియట్లేదు సార్. చాలా రోజుల క్రితం, చాలా సంవత్సరాల నుంచి లేదు సార్.
ఈ వాటర్ ట్యాంకు వాడకంలో లేదు, అయినా పెచ్చులు ఊడిపడటం లేదా ఇవి మెట్లు ఇరిగి పడుతున్నాయి కదా, వీటి మీద అధికారుల దృష్టికి కానీ నాయకుల దృష్టికి కానీ ఎప్పుడైనా తీసుకెళ్లారమ్మా?
లేదండి, ఎవరు పట్టించుకోలేదు
ఈ ఊర్లో మొత్తం ఈ స్కూల్లో పిల్లలు ఎంతమంది ఉన్నారు?
సార్. అంగన్వాడీ వాళ్ళు, ఈ ఎంపీపీ స్కూల్ వాళ్ళు అయితే సుమారు 90 మంది ఆ మధ్యలో ఉంటారు సార్. అందుకని ఇప్పుడు మామూలుగా ఈ వాటర్ ట్యాంక్ ఉంది కదండి, ఆ వాటర్ ట్యాంక్ అయినా ప్రస్తుతం ఇటు ఏమైనా వస్తే అవన్నీ ఊడి పడతా ఉన్నాయండి. గత 2 రోజులు 4 రోజుల క్రితం ఒకటి ఊడి పడిందని హెడ్ మాస్టర్లు మాకు ఇన్ఫర్మేషన్ ఇచ్చారు సార్. అందువల్ల మేము చెప్పడం జరిగింది.
ఈ వాటర్ ట్యాంకును ఇప్పుడు వాడకంలో లేదు కాబట్టి వాటర్ ట్యాంక్ తీయటం కానీ లేదా మరమ్మతులు చేయడం చేయమని మీ డిమాండ్ అమ్మా?
అవును సార్, కొంచెం బాగా చేయమని అడుగుతున్నాను సార్.
ఈ ఊరికి ఈ వాటర్ ట్యాంక్ నుంచి మంచినీళ్ళు కానీ ఏమైనా వెళ్తాయమ్మా?
వస్తాయి సార్, గతంలో వచ్చాయంట, ఇప్పుడైతే ప్రస్తుతం వాడుకైతే లేదు, వాడకంలో అయితే లేదు.
స్కూల్లో ట్యాంకీ ఒకటి ఉంది. ఆ ట్యాంకీ పెచ్చెలు పెచ్చెలు ఊడి పిల్లల కింద మీద పడుతున్నాయి. దీనికి ఏ అధికారులు పట్టించుకోవట్లేదు. దీన్ని బాగు చేయమని కోరుకుంటున్నాం.
కోరుకుంటున్నాను. ఎన్నాళ్ళు అవుతుందన్న ట్యాంకీ కట్టి?
15 సంవత్సరాలు అవుతుంది ఈ ట్యాంకీ పెట్టి. ఇంతవరకు ఎవరు నీళ్ళు ఇచ్చింది లేదు, పెట్టింది లేదు. మేము పొలం పని చేసుకునే వాళ్ళం అండి. మేము పేదవాళ్ళం. మేము పిల్లల్ని ప్రైవేట్ స్కూల్లో చదివించుకునే సంస్థ కూడా మాకు లేదు. కానీ ఇక్కడ చదివిద్దామంటే ఇక్కడ స్కూల్లో బాగలేదు. ఈ ట్యాంకీ ఒకటి ఉండి పిల్లల్ని విడిచిపెట్టినప్పుడు ఈ పెచ్చెలు ఊడి కింద పడుతున్నాయి. దానికి ఏ ప్రభుత్వం పట్టించుకోలేదు, ఏ అధికారులు పట్టించుకోలేదు. దాన్ని కొద్దిగా బాగు చేయమని కోరుతున్నాం.
ప్రస్తుతానికైతే దొండపాడు గ్రామంలో ఏపీ మోడల్ స్కూల్ అయితే ఉన్నాం. ఇక్కడ ఏపీ మోడల్ స్కూల్లో వాటర్ ట్యాంక్ అయితే ఉంది. ఈ వాటర్ ట్యాంక్కి సంబంధించి మనం చూస్తూ ఉంటుంటే ఏదైతే పిల్లలు మెట్లు అయితే ఉన్నాయో ఆ మెట్లు కూడా ఇరిగి కింద పడటం కూడా జరుగుతుంది. అయితే ఈ మెట్లు ఎక్కడ పిల్లల మీద పడతాయి అని చెప్పి గ్రామస్తులలో ఉన్న వాళ్ళ పిల్లల తల్లిదండ్రులు కూడా చాలా ఆందోళనగా చెందుతున్నారు. అయితే ఈ మెట్లు ఏ క్షణం ఎవరి మీద ఏ పిల్లగాడి మీద పడిద్ది అని చెప్పి చాలా భయపడుతున్నారని కూడా చెప్పుకోవచ్చు. అసలు ఈ వాటర్ ట్యాంకు పిల్లలు ఆడుకునే ప్లే గ్రౌండ్లో ఉందని కూడా చెప్పుకోవచ్చు. ముఖ్యంగా మనం చూసుకున్నట్టయితే ఈ వాటర్ ట్యాంక్కి సంబంధించి వాటర్ పంపింగ్ చేయడానికి పైపులు అయితే ఏవైతే ఉన్నాయో ఆ పైపులకు సైతం కూడా ఊడి నట్లు సైతం ఊడిన దాఖలాలు కూడా మనకు కనబడతా ఉన్నాయి. ఈ నట్లు కూడా ఊడినట్లు పైపులు సైతం తీసి జాగ్రత్త చేయడం కానీ, లేదా తీసి ఈ వాటర్ ట్యాంకును పడవేయడం కానీ ఏదో ఒకటి చేయాలని చెప్పి గ్రామస్తులు అయితే ఇక్కడ కోరుకుంటున్నారని కూడా చెప్పుకోవచ్చు. ముఖ్యంగా మనం చూసుకున్నట్టయితే ఈ మధ్యకాలంలో వర్షపాతం కూడా ఎక్కువగా నమోదైంది. ఈ మధ్యకాలంలో వర్షాలు ఎక్కువగా పడుతున్నాయి. ఈ వర్షాలకు సైతం ఈ వాటర్ ట్యాంకు నాని మెట్లు ఇరుగుతున్నట్టు కూడా అక్కడ ఊర్లో ఉన్న ప్రజలైతే చెబుతున్నారు. ఈ వర్షాలు ఎక్కువగా పడటం వల్ల కూడా ఈ మెట్లు పాత ఎప్పుడో 20 సంవత్సరాల క్రితం కట్టిన వాటర్ ట్యాంక్ అవటం వల్ల ఇది మొత్తం కూడా మెట్లు కానీ, వాటర్ ట్యాంక్ ఉన్న పెచ్చులు కానీ, ఈ వాటర్ ట్యాంక్ ఉన్న పైప్ లైన్లు సైతం ఊడి కింద పడుతున్నాయి అని కూడా చెప్పుకోవచ్చు. అయితే ముఖ్యంగా మనం చూసుకున్నట్టయితే ఇక్కడ ప్రతి విద్యార్థి కూడా ఇక్కడ ఆడుకోవడానికి అయితే చాలా ఉత్సాహంగా ఆడుకుంటానే ఉన్నారు. ఈ ఆడుకునే చిన్న పిల్లలు సైతం ఆ వాటర్ ట్యాంక్ కిందకి వెళ్ళి ఎక్కడ ఏ మెట్లు వాళ్ళ మీద పడతాయి అని చెప్పి విద్యార్థి తల్లిదండ్రులు కానీ ఇక్కడ ఉన్న స్కూల్ మాస్టర్లు కానీ భయాందోళనగానే ఉన్నారని కూడా చెప్పుకోవచ్చు. అయితే మనం ముఖ్యంగా ఏ పిల్లగాడి మీద పడ్డా సరే ఆ పిల్లగాడికి తీవ్రమైన గాయాలయ్యే దాఖలాలు కూడా ఎక్కువగా ఉన్నాయని కూడా చెప్పుకోవచ్చు. ఈ మెట్లు ముఖ్యంగా మనం చూసుకున్నట్టయితే ఈ కింద పట్టడం ఒక ఎత్తు అయితే, ఈ ఊడి కింద పట్టడం ఒక ఎత్తు అయితే, పిల్లలు ఆడుకోవడానికి ఆ మెట్ల ద్వారా పైకెక్కి ఎక్కడ కాలు జారి కింద పడతారని కూడా ఇక్కడ ప్రజలైతే భయపడుతున్నారని కూడా చెప్పుకోవచ్చు. ముఖ్యంగా మనం చూసుకున్నట్టయితే ఈ మెట్లు పిల్లలు ఆడుకుంటా ఆడుకుంటా ఆ మెట్లు స్టెప్ పైకి ఎక్కి ఎక్కడ ట్యాంక్ మీదకి ఎక్కుతారో ఆ ట్యాంక్ మీదకి ఎక్కి ఎక్కడ కాలు జారి కింద పడితే ప్రాణానికి ప్రమాదం అని కూడా చెప్పుకోవచ్చు. అయితే ఇంత ప్రమాదం వాటిల్తున్నా సరే ఇక్కడ ఉన్న అధికారులు కానీ ఇక్కడ ఉన్న నాయకులు కానీ పట్టించుకునే దాఖలాలు కూడా లేరని చెప్పి ఇక్కడ ఉన్న ప్రజలైతే చెబుతున్నారని కూడా చెప్పుకోవచ్చు. ముఖ్యంగా మనం చూసుకున్నట్టయితే ఈ వాటర్ ట్యాంకు మెట్లు ఇరగటం, ఈ వాటర్ ట్యాంక్ మెట్లు చిన్న చిన్న మెట్లను అటు ఇటు కాకుండా ఉండటం, ఆ మెట్లు పిల్లలు ఎక్కి ఎక్కడ కాలు జారి కింద పడతారని చెప్పి ఇక్కడ విద్యార్థులు తల్లిదండ్రులు కానీ ఇక్కడ ఉన్న మాస్టర్లు సైతం భయపడుతున్నారని కూడా చెప్పుకోవచ్చు. కేవలం నాగరాజుతో స్వామి, Mega9, Palnadu జిల్లా.